Hi అండి అందరికీ, welcome back to our channel Madhu Educational Hub. Friends, ఈ వీడియోలో 8th class Telugu text బుక్లోని గ్రామర్ అయితే డిస్కస్ చేద్దాం. ఇందులో భాగంగా పర్యాయ పదాలు, నానార్థాలు, ప్రకృతి వికృతులు, వ్యుత్పత్తార్థాలు, శతక కవులు, జాతీయ న్యాయాలు వీటన్నింటి గురించి మనం ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. మార్క్ టెస్ట్లలో కావచ్చు, ప్రీవియస్ టెట్లో కావచ్చు, టెక్స్ట్ బుక్లో బ్యాక్ సైడ్ ఉన్నటువంటి గ్రామర్ నుంచినే డైరెక్ట్గా బిట్స్ అయితే వస్తున్నాయి. సో ప్రతి ఒక్కరూ కూడా టెక్స్ట్ బుక్నే ఫాలో అవ్వండి. వీడియోని ఎండ్ వరకు చూడండి. ప్రతి ఒక్కరూ కూడా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల వీడియో అనేది మరికొద్ది మందికి రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది. నెక్స్ట్ వీడియోస్లో ప్రతి లెసన్కి బ్యాక్ సైడ్ ఉన్నటువంటి గ్రామర్ పార్ట్ అంతా కూడా అప్లోడ్ చేస్తాను. వీడియోస్ని కంటిన్యూగా చూడండి. ఉత్పత్తార్థాలు. గురువు. గురువు అంటే అంధకారం అనే అజ్ఞానాన్ని పోగొట్టేవాడు ఉపాధ్యాయుడు. అతిథి. అతిథి అంటే వ్యుత్పత్తార్థము తిథి నియమాలు లేకుండా ఇంటికి భోజనానికి వచ్చేవాడు గృహాగతుడు. దాశరథి దశరథుని కుమారుడు శ్రీరాముడు. నెక్స్ట్ ధార్మికుడు. ధార్మికుడు అంటే ధర్మాన్ని ఆచరించేవాడు పుణ్యాత్ముడు. నగరం. నగరం అంటే కొండల వలె పెద్ద పెద్ద భవనములు కలది పట్టణం. పక్షి ధ్వంసకుడు అంటే పక్షులను ధ్వంసం చేసేవాడు వేటగాడు. నెక్స్ట్ భాస్కరుడు. భాస్కరుడు అనే పదానికి వ్యుత్పత్తార్థము కాంతిని కలుగజేయువాడు సూర్యుడు. నెక్స్ట్ విద్యార్థి విద్యను ఆర్జించువాడు. నెక్స్ట్ వన్ విహగం. విహగం అంటే ఆకాశంలో వెళ్ళునది లేదా ఆకాశంలో సంచరించునది పక్షి. నెక్స్ట్ శరీరం. శరీరం అంటే రోగాదులచే శిథిలమయ్యేది మేను. సూర్యుడు అంటే శౌర్యమును ప్రదర్శించేవాడు వీరుడు. హృదయం హరింపబడునది గుండె. నెక్స్ట్ క్షేత్రం దైవం వెలసిన ప్రాంతం దేవాలయం. ఫ్రెండ్స్, ఇవి వ్యుత్పత్తార్థంగానే కాకుండా పర్యాయపదాలుగా అర్థాలుగా కూడా అడిగేటువంటి ఛాన్సెస్ అయితే ఉన్నాయి. సో ఇది అన్ని విధాలుగా కూడా మీకు ఉపయోగపడుతుంది. నెక్స్ట్ పర్యాయపదాలు. ఆకాంక్ష. ఆకాంక్ష అంటే కోరిక, వాంఛ, ఈప్సితం. ఆశ, ఇచ్చ, ఈప్స, కాంక్ష. ఇల్లు, ఆవాసం, గృహం, నిలయం. ఉన్నతి. ఉన్నతి అనే పదానికి పర్యాయపదాలు వికాసం, అభివృద్ధి, ప్రగతి. ఉపాధ్యాయుడు, గురువు, చదువు చెప్పేవాడు. ఒడలు, శరీరం, మేను, దేహం. ఫ్రెండ్స్, ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఈ పర్యాయపదాలు ఏ విధంగా ఇస్తారు అంటే కథన రంగం అని ఇచ్చేసి 4 ఆప్షన్స్ ఇచ్చి అందులో పర్యాయపదం ఏది అని అడగవచ్చు. లేదు అంటే అందులో పర్యాయపదం కానిది అని కూడా అడగవచ్చు. సో ఇవన్నీ కూడా మీకు గుర్తుంటేనే అక్కడ ఆన్సర్ చేయగలుగుతారు. కథన రంగం అంటే యుద్ధభూమి, రణస్థలి, రణరంగం. ఫ్రెండ్స్, ఇంకొక ఇంపార్టెంట్ ఏమిటి అంటే రణము, రయము, ఈ రెండు కూడా కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు. రణం అంటే యుద్ధము, రయం అంటే వేగం. నెక్స్ట్ వన్ కలిమి. కలిమి అంటే సంపద, ఐశ్వర్యం. కొండ పర్వతము, గిరి, అద్రి. కొడుకు. కొడుకు అనే పదానికి పర్యాయ పదాలు అంగజుడు, ఆత్మజుడు, తనూజుడు. కోవెల గుడి, దేవాలయం, దేవస్థానం. చిత్తము మనసు, హృదయం. జలం. జలం అంటే నీరు, ఉదకము, తోయము. నెక్స్ట్ జెండా. జెండా అనే పదానికి పర్యాయపదాలు కేతనం, పతాక ధ్వజం. తండ్రి అయ్య, జనకుడు, పిత. నెక్స్ట్ వన్ తీరం. తీరం అంటే దరి, ఒడ్డు, కూలం. తేజం వెలుగు, కాంతిపుంజం, ప్రకాశం. నగరం పురము, పట్టణము, వీడు. పరిమళం అంటే సువాసన, తావి, సుగంధం. పసిడి పర్యాయపదాలు బంగారం, స్వర్ణం, కనకం. భార్య అర్ధాంగి, ఆలు, ఇల్లాలు. కథనరంగం యుద్ధభూమి, రణస్థలి. వనిత పడతి, మహిళ, మగువ. సంవత్సరం. సంవత్సరం అనే పదానికి పర్యాయపదాలు వర్షం, వస్త్రం, ఏడాది. సో ఫ్రెండ్స్, ఇవి 8th క్లాస్లో ఉన్నటువంటి పర్యాయపదాలు. ఇప్పుడు మనం ప్రకృతి వికృతుల గురించి డిస్కస్ చేద్దాం. అక్షరం అనే పదానికి వికృతి అక్కరం. అద్భుతం అబ్బురం. ఆశ్రయం ఆసరా. కాంక్ష వికృతి కచ్చు. చంద్రుడు వికృతి పదం చందురుడు. తీరం వికృతి దరి. దీపం దివ్వె. ధర్మం దమ్మం. పంక్తి వికృతి పదం బంతి. నెక్స్ట్ పక్షి. పక్షి అనే పదానికి వికృతి పక్కి. భోజనం వికృతి బోనం. యోధుడు వికృతి జోదు. రత్నం రతనం. విధం వికృతి వితం. సంధి సంధి. స్తంభం వికృతి కంబం. స్థలం వికృతి తల. ఇది కొంచెం డిఫరెంట్గా ఉందండి. సో స్థలం వికృతి తల.
నెక్స్ట్ స్నానం వికృతి పదం తానం. నెక్స్ట్ నానార్థాలు. అంకురము అనే పదానికి నానార్థాలు మొలక, జలము, రక్తము. ఫ్రెండ్స్, ఇది ఈ నానార్థాలని మనం ఏ విధంగా గుర్తుపెట్టుకోవాలి అంటే, ఒకటి నార్మల్గా దాని యొక్క అర్థమే ఉంటుంది, మిగిలినవి అన్నీ కూడా నానార్థాలుగా ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ అంకురం. అంకురం అంటే అర్థం మొలక. సో మనం ఇచ్చినటువంటి ఆప్షన్స్లో దాని యొక్క అర్థం ఎక్కడుందో ఐడెంటిఫై చేస్తే నానార్థాన్ని మనం ఈజీగా గుర్తించవచ్చు. నెక్స్ట్ గంగా నది, భగీరథి నీరు. నెక్స్ట్ చీర, నారచీర, గోచి, రేఖ. తార, తార అంటే మనకు అర్థం తెలుసు, నక్షత్రము. ఇంకా ఓంకారము, వాలి భార్య. తీర్థం నీరు, పుణ్యస్థలం, పుణ్యనది. నెక్స్ట్ వన్ దర్శనం. దర్శనం నానార్థాలు చూపు, కన్ను, బుద్ధి. దివి స్వర్గం, ఆకాశం, పాలపిట్ట. నెక్స్ట్ వన్ ధర్మం అనే పదానికి నానార్థాలు పుణ్యము, యాగం, న్యాయం. ప్రతిష్ట కీర్తి, స్థాపన, గౌరవం. ఫలము నానార్థాలు పండు, ప్రయోజనం, పంట. నెక్స్ట్ వన్ బతుకు నానార్థాలు జీవితం, జీవితకాలము, జీవనోపాయం. మందిరం అనే పదానికి నానార్థాలు గుడి, ఇల్లు, శరీరం. నెక్స్ట్ వన్ మాట నానార్థాలు పలుకు, నింద, వార్త. మిత్రుడు, సూర్యుడు, స్నేహితుడు. రక్తం ఎరుపు, రుధిరం, రాగి. వర్షం వాన, సంవత్సరం, జంబూద్వీపం. జంబూద్వీపం అనేది వర్షానికి నానార్థ పదం. నెక్స్ట్ వన్ విహగం. విహగం అంటే పక్షి, మబ్బు, బాణం. సంతానం బిడ్డ, ఒక కల్పవృక్షము, కులం. సమాజం నానార్థాలు సభ, మనుషుల గుంపు, ఏనుగు. సీమ దేశం, వరిమడి, గుర్తు. సుధా అనే పదానికి నానార్థాలు అమృతం, పాలు, సున్నం. సో ఫ్రెండ్స్, ఇవి 8th క్లాస్లో ఉన్నటువంటి నానార్థాలు. ఇప్పుడు మనం శతకాలు, శతక కవుల గురించి డిస్కస్ చేద్దాం. ఏ శతకాన్ని ఏ కవి రచించాడు, అతని యొక్క కాలము.
గరికపాటి మల్లావధాని. ఈయన 19వ శతాబ్దానికి చెందిన వ్యక్తి. ఈయన రచించిన శతకము విద్యార్థి శతకం. మారద వెంకయ్య 17వ శతాబ్దము, భాస్కర శతకం. భాస్కర శతకకర్త మారద వెంకయ్య. నెక్స్ట్ కుమార శతకాన్ని రచించినది పక్కి అప్పల నరసయ్య. ఈయన 16వ శతాబ్దానికి చెందిన వ్యక్తి. నెక్స్ట్ విద్యా శతకం. విద్యా శతకకర్త పెరుమాళ్ళ మునెప్ప. ఈయన 20వ శతాబ్దానికి చెందిన వ్యక్తి. ఇక్కడ గుర్తుపెట్టుకోండి, విద్యార్థి శతకం అంటే గరికపాటి మల్లావధాని, విద్యా శతకము అంటే పెరుమాళ్ళ మునెప్ప. నెక్స్ట్ దాశరథి శతకము కంచర్ల గోపన్న, ఈయన 17వ శతాబ్దం. నెక్స్ట్ మనుల మూట శతకం. మనుల మూట అనే శతకకర్త మాచిరాజు శివరామరాజు. ఈయన కూడా 20వ శతాబ్దానికి చెందిన వ్యక్తి. నెక్స్ట్ వన్ నారాయణ శతకం. నారాయణ శతకం బమ్మెర పోతన 15వ శతాబ్దం. వరదరాజ శతకం గుండ్లపల్లి నరసమ్మ 20వ శతాబ్దం. మిత్ర సాహిశ్రీ శతకం కొండూరు వీర రాఘవాచార్యులు 20వ శతాబ్దం. ఇవి శతకాలు, ఆ శతకకర్తలు, వారి యొక్క కాలము. నెక్స్ట్ వన్ జాతీయాలు న్యాయాలు. ఫ్రెండ్స్, వీటికి నాకు తెలిసిన కీవర్డ్స్ అయితే చెప్తాను. వాటిని ఒకవేళ మీకు ఆ విధంగా గుర్తుపెట్టుకోవడానికి పాసిబుల్ అయితే ఆ విధంగానే గుర్తుపెట్టుకోండి. ఫస్ట్ వన్ అరణ్య రోదన. ఇది ఏ న్యాయం అవుతుంది అంటే అరణ్య రుదిత న్యాయం. దీని అర్థం అడవిలో ఏడ్చుట వ్యర్థము. ఇక్కడ చూద్దాం, అరణ్య రోదనలో ఇక్కడ అరణ్య ఉంది, ఈ న్యాయంలో కూడా అరణ్య ఉంది. సో దీన్ని ఈజీగా ఐడెంటిఫై చేయవచ్చు. నెక్స్ట్ కూస్తున్న గాడిద మేస్తున్న గాడిదను చెరపనన్నట్లు. ఇక్కడ అవ్యాపార వ్యాపార న్యాయం. నెక్స్ట్ సేవకునిదే గుర్రం. ఇది అశ్వభృత్య న్యాయం. అశ్వం అంటే గుర్రము. సో ఇక్కడ సేవకునిదే గుర్రం అని ఉంది. అశ్వము గుర్రం అని దీన్ని మనం గుర్తుపెట్టుకోవచ్చు. నెక్స్ట్ రోలు పోయి మద్దెలతో మొరపెట్టుకొన్నట్లు. ఇది ఉలూకల మర్దల న్యాయం. ఇక్కడ మద్దెల మర్దల అని గుర్తుపెట్టుకోవచ్చు. నెక్స్ట్ వన్ గుణవంతుడగు కుమారుడు ఒక్కడే చాలును ఏకపుత్ర న్యాయం. ఇక్కడ కుమారుడు ఒక్కడే, ఇక్కడ ఏకపుత్ర. నెక్స్ట్ ముళ్ళు తీసుకొనుటకు ముల్లే తగునన్నట్లు. ఇది కంటక న్యాయం. కంటకం అంటే ముళ్ళు. సో ఇక్కడ కూడా ముళ్ళు ఉంది కాబట్టి దీన్ని కూడా మనం ఈజీగా ఐడెంటిఫై చేయవచ్చు. నెక్స్ట్ వన్ అరటి ఆకు ముళ్ళుపై పడిన, ముళ్ళు అరటి ఆకుపై పడిన ఆకుకే ప్రమాదం. ఇది కదలి కంటక న్యాయం.
నెక్స్ట్ వన్, ఏనుగు మింగిన వెలగపండు లాగున. ఇది కరికపిత్త న్యాయం. కరి అంటే ఏనుగు అని గుర్తుపెట్టుకోవచ్చు. కరి అంటే అర్థం ఏనుగే కాబట్టి సో ఏనుగు కరి అని గుర్తుపెట్టుకోవచ్చు. నెక్స్ట్, కాకి ముక్కున దొండపండు గట్టినట్లు. ఇది ఏ న్యాయం అంటే కాకత్రోటి బింబ న్యాయం. నెక్స్ట్, బావిలో కప్ప కూపస్థ మండూక న్యాయం. మండూకం అంటే కప్ప. సో బావిలో కప్ప అనేది కూపస్థ మండూక న్యాయం. నెక్స్ట్, గాడిదకేమి తెలుసు గంధం పొడి వాసన. ఇది గర్దభ చందన న్యాయం. గర్దభము అంటే గాడిద. సో గాడిద గర్దభం అని గుర్తుపెట్టుకోవచ్చు. నెక్స్ట్, బెల్లం కొట్టిన రాయి అన్నట్లు. ఇది గుడోపల న్యాయం. నెక్స్ట్ వన్, ఈ ఊరికి ఆ ఊరెంత దూరమో ఆ ఊరికి ఈ ఊరు అంతే దూరం అన్నట్లు. ఇది గ్రామ దూర న్యాయం. ఇక్కడ ఊరు, ఇక్కడ గ్రామం. నెక్స్ట్, నమిలిన దానినే మరలా మరలా నములుట చర్విత చర్వణ న్యాయం. నెక్స్ట్ వన్, పులిని చూసి నక్క వాత పెట్టుకున్నట్లు. ఇది చిత్రకాయ జంబుక న్యాయం. నెక్స్ట్ వన్, కడవడంత గుమ్మడికాయ కత్తిపీటకు లోకువన్నట్లు. ఇది చురిక కూష్మాండ న్యాయం. నెక్స్ట్ వన్, కాళ్ళు కాలిన పిల్లి విధం. ఇది దగ్ధ పదమార్జాల న్యాయం. నెక్స్ట్, నదులన్నింటికి సముద్రమే ఆధారం అన్నట్లు. ఇది నదీ సముద్ర న్యాయం. ఇక్కడ నదులు సముద్రం అని ఉంది కాబట్టి ఇక్కడ కూడా నదీ సముద్రం అని ఉంది. సో వీటిని కూడా మనం ఈజీగా ఐడెంటిఫై చేయవచ్చు. నెక్స్ట్ వన్, ఓడలు బండ్లగుట, బండ్లు ఓడలగుట. ఇది నౌక శకట న్యాయం అవుతుంది. ఓడ అంటే నౌక అని అర్థం. సో దీన్ని ఈజీగా మనం ఐడెంటిఫై చేయగలుగుతాము. నెక్స్ట్, అడుసు తొక్క నేల, కాళ్ళు కడుగ నేల. ఇది పంక ప్రక్షాళన న్యాయం. సో ఫ్రెండ్స్, ఇది 8th క్లాస్లో ఉన్నటువంటి గ్రామర్ పాయింట్స్. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.